నిన్న మన రాష్ట్ర క్యాబినెట్ నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా అప్గ్రేడ్ చేస్తూ మన క్యాబినెట్ తీర్మానం చేసింది. ఈ నిర్ణయం పట్ల మన A P Anganwadi workers and helpers union రాష్ట్ర కమిటీగా హర్షం తెలుపుతా ఉన్నాం. ఈరోజు మన రాష్ట్రంలో మొత్తం దాదాపు ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మినీ సెంటర్లు నడుస్తున్నాయి. ఈ మినీ సెంటర్లన్నీ ఏజెన్సీ ప్రాంతాల్లో, మారుమూల గ్రామాల్లో, హ్యామ్లెట్ విలేజ్ల్లో ఈరోజు వీళ్ళు గర్భిణీ బాలింతలు, చిన్న పిల్లలకు సేవలు అందిస్తూ ఉన్నారు. వర్కర్ పని, హెల్పర్ పని చేస్తూ ఉన్నారు. మేం కోరేది ఏమిటంటే ఈరోజు ఈ నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఏడు మినీ సెంటర్ల వరకు వాళ్ళు వర్కర్ల వేతనం వస్తుంది, అదనంగా హెల్పర్ని కూడా కేటాయిస్తారు, సంతోషం. కానీ మిగిలిన మినీ వర్కర్లకు కూడా ఈరోజు ఒక్కొక్కరు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు సీనియారిటీ ఉంది, anganwadi సెంటర్ నిర్వహణకు కావాల్సిన అనుభవం కూడా ఉంది. ఈరోజు క్వాలిఫికేషన్ లేదనే పేరుతోటి అవి అప్గ్రేడ్ చేయకుండా ఉండటం భావ్యం కాదు. అందుకని ఈ మిగిలిన మినీ సెంటర్లకు కూడా క్వాలిఫికేషను రిలాక్సేషన్ ఇచ్చి అప్గ్రేడ్ చెయ్యాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతవరకు కనీసం ఈ మిగిలిన మినీ వర్కర్లకు కూడా వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Subbaravamma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, citu అనుబంధం.